అసలు వైఫ్ డబ్బులతో ట్రిప్కి వస్తే ఆ ఎంజాయ్మెంటే వేరు.
ఓయ్ శేష, బ్రేక్ఫాస్ట్ టైం అవుతుంది.
బ్రేక్ఫాస్టా? కంపెనీ కార్డ్ పైనే కదా.
అబ్బా, కంపెనీ కార్డు పైనే, కానీ ఫైవ్ మినిట్సే ఉంది బ్రేక్ఫాస్ట్కి, త్వరగా రా.
కొద్ది ముందనే చెప్పొచ్చు కదా తను.
అయ్యా, కంపెనీ కార్డుని ఇంతగా వాడుకునే వాళ్ళని ఎవరిని చూడలేదయ్యా.
నీ కంపెనీ కార్డ్ పైన వచ్చే ఫ్రీ ఫుడ్ వాల్యూ తెలియట్లేదు తను. కంపెనీ కార్డు
శేష, ఏంటి వీళ్ళు ఏదో జాతరకు వచ్చినట్టు వచ్చారు, ఇంతమందా?
అవును, జాతరే కదా.
ఏంటి జాతర? ఇది one of the famous church. ఏం జాతర జరుగుతుంది ఇక్కడ?
బియర్ అండ్ వైన్ జాతర,
చర్చ్లో బీరు వైన్ తాగుతారా వీళ్ళు?
వెళ్ళి చూడుపో.
ఏదో తేడాగా ఉందేంటి?
బే, ఏం ఈ పనుల్లో కనిపించలేదు.
Ce n'était pas des anges, des bandits, ni des poilus, mais ils s'aimaient tout poilus.
శేష, ఎంతసేపు ఇక్కడ? మనం ఐఫిల్ టవర్ దగ్గరికి వెళ్దాం పదా, చాలా టైం అవుతుంది. నాకు ఐఫిల్ టవర్ చూడాలని ఉంది ముందు, పదా.
లాస్ట్ టైం గుర్తుందా అసలు? మార్నింగ్ త్రీ ఓ క్లాక్కి ఐఫిల్ టవర్ దగ్గర ఇలా పెట్టి నీలానే ఫోటో ఇలా తీస్తున్నాను, అలా వచ్చి ముగ్గురు అలా పట్టుకొని వెళ్ళిపోయారు. దగ్గరలో పోలీసులు ఉన్నారు కాబట్టి బతికిపోయా. తర్వాత త్రీ అవర్స్ చేసింగ్ వాళ్ళతో, రన్నింగ్, కార్ చేసింగ్ అన్నీ. నా వల్ల కాదమ్మా నువ్వు.
శేష, ఐఫిల్ టవర్తో ఒక మంచి ఫోటో తీస్తావా ప్లీజ్?
సరే అయితే మంచి పోజు ఇవ్వు.
తీసావా? మంచిగా వచ్చాయా? ఇది చూపించు.
ఇదిగో.
హే, అసలు అక్కడ ఐఫిల్ టవర్ ఎక్కడ కనిపిస్తుంది? ఫొటోస్ ఎలా తీయాలో నేను చూపిస్తాను, వెళ్ళు నిల్చోపో. అబ్బో తీసావా?
ఏ మంచిగా వచ్చాయా?
అది అలా తీయాలి, అర్థమైందా? పో వెళ్ళి తీపో.
ఏ బ్యాగ్ తీసి కింద పెట్టకలా, ఇక్కడ దొంగలు ఉన్నారు, ఎత్తుకొని వెళ్ళిపోతారు.
ఏ ఏంటి మన్మధుడిలో బ్రహ్మానందంలో మాట్లాడుతున్నావు? దొంగలా ఇక్కడ? కామెడీ చేయకు, ఏం కాదు. బ్యాక్ కింద పెట్టు.
ఏ నేను నిన్న నీకు చెప్పిన స్టోరీ అబద్ధం అనుకుంటున్నావా?
జాంబీ కథ అని మొన్న ఒక డ్రీమ్ చెప్పావు గుర్తుందా? అలాంటిదే ఇది ఇంకో డ్రీమ్ అయి ఉంటది, అంతకు మించి ఏమీ లేదు.
ఒక మాన్యుమెంట్ ఉంది, గేట్ వే ఆఫ్ ఇండియా ఉంటుంది, దాని పక్కనే పోలీస్ స్టేషన్. వెళ్ళి అడుగుపోకు, నా కంప్లైంట్ నెంబరు, నా ఐడెంటి, నా డీటెయిల్స్ ఇస్తే చెప్తారు వాళ్ళు.
స్వామి నాకు నమ్మకం లేదు, నువ్వు ఒక మంచి ఫోటో తీ చాలు. ఇప్పటికైనా ఒక మంచి ఫోటో తీసావా లేదా? వామ్మ, నీతో నా వల్ల అస్సలు కాదు.
బ్యాగ్ పోయింది.
PARIS ఎవరు కొట్టేస్తారు సార్? సంవత్సరం తర్వాత వచ్చి ఉండే ఇక్కడే ఉంటుంది.
బ్యాగ్ ఉంటుంది సార్, కానీ అందులో డబ్బులు ఉండవు.
ఏ నిజం చెప్పు, నువ్వు చూసావు కదా ఎవరు తీసుకున్నారు?
ఎవడో బ్రిడ్జ్ దాటితే బ్రహ్మాండంగా ఉంటుంది అన్నాడు, నరికేయాలండి.
పోయిందా? మంచి పని అయింది. ఇప్పుడు పాస్పోర్ట్ పోయా, అన్ని పోయా. చెప్తూనే ఉంటే వింటూనే ఉన్నావా నువ్వు అసలు?
నీ గూడు చెదిరింది, నీ గుండె పగిలింది, ఓ చిట్టి పావు.
శేష నిజం చెప్పు శేష, ప్లీజ్ శేష.
ఏ పిచ్చే ఏమన్నా? నేను ఇక్కడ నించుని ఏకలవ్యుడిలాగా నీ ఫొటోస్ మాత్రమే కాన్సన్ట్రేట్ చేస్తున్నాను, చుట్టూ అన్ని చూస్తూ ఉంటానా నేను? నాకు తెలియదు.
అరే పాస్పోర్ట్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి నావి, ఇటాలియన్ కార్డ్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడు నేను ఎలా వస్తాను తిరిగి ఇటలీకి?
ఆ మరి ఇప్పుడు డాక్యుమెంట్స్ అన్ని కావాలంటే పోలీసుల చుట్టూ తిరిగి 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 వన్ ఆర్ టూ మంత్స్ పడుతుంది నీకు, లేకపోతే ఇటలీకి రానివ్వదు. చేసుకో ప్రాసెస్ అంతా.
అరే ఇప్పుడు నేను బ్యాగ్ ఎక్కడైనా వెతకాలి.
ఏ ఇక్కడ నల్లలు చాలా మంది ఉన్నారు, తను ఎవడొకడు పట్టుకొని వెళ్ళింటాడు, చూసుకోపోట. Hey thank you man, thank you thank you. అబ్బా ఇప్పుడు ఇది ఇచ్చేస్తేనేమో తను బిజినెస్ ట్రిప్ అయిపోగానే ఇంటికి వచ్చేస్తుంది, ఇవ్వకపోతే వన్ టూ మంత్స్ పోలీసుల చుట్టూ తిరుగుతూ ఇంటికి రాదు. మంచిగా చిల్ చేయొచ్చు.
చిక్కి చిల్లర ముట్టబడి సంచినోడ దూకేరు గోడలను దుమ్ము కుట్టి కళ్ళ.
అయిపోయి.